హాయ్ అండి, మా వినాయకుడి పూజలన్నీ అయిపోయిన తర్వాత ఊరేగింపు ఇంకా నిమజ్జనం రోజు అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఊరేగింపు రోజు బూర్లుండి స్వామివారికి అయితే పోస్తాము. అలా వేసిన బూర్లన్నీ కూడా ఏరుకొని అక్కడ వాళ్ళందరూ కూడా ప్రసాదంగా తీసుకుంటారనమాట. తర్వాత మా కమిటీ వాళ్ళందరూ కూడా వ్యాన్ని సిద్ధం చేస్తారనమాట ఊరేగింపుకి. పూజలో పెట్టిన కలసాన్ని అయితే ముందు వ్యాన్ ఎక్కిచ్చేసాం. తర్వాత స్వామివారిని మేము మూడు సార్లు కదిపిన తర్వాత అక్కడ ఉన్న కమిటీ వాళ్ళు ఇంకా పెద్దలు కూడా స్వామివారిని వ్యాన్లోకి ఎక్కించారనమాట. ఇక్కడ స్వామివారిని బండెక్కించే ముందు అరిటాకు అలాగే వస్త్రాన్ని వేసి దానిపైన అన్నము, పెరుగు అలాగే బెల్లం ముక్క స్వామివారికి చూపించి హారతి ఇచ్చి ఆ తర్వాత స్వామివారిని బండెక్కించారు. తర్వాత పూజలో పెట్టిన అఖండ దీపాన్ని కూడా ఊరేగింపుకి తీసుకెళ్తారనమాట. అది ఊరేగింపులో ఎక్కడ కిందకి జారకుండా ఉండటానికి ఇలా అరటిపండునైతే అడ్డంగా పెట్టారనమాట. ఎందుకంటే ఊరేగింపు జరిగేటప్పుడు అటు ఇటు కదిలి దీపం కొంచెం కిందకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దాన్ని జాగ్రత్తగా నిమజ్జనం వరకు ఉంచాలి కదా, దానికోసం అయితే అలా పెట్టి ఇచ్చారనమాట. తర్వాత మా పంతులు గారు కూడా ఊరేగింపు బండి ఎక్కేశారనమాట, అందరూ ఇచ్చిన హారతులు తీసుకొని స్వామివారికి అందివ్వడానికి. తర్వాత బండికి కూడా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్ట కొట్టి అప్పుడు ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. ఇలా మా వినాయకుడు అయితే రామాలయం దగ్గర నుంచి ఊరేగింపుకి స్టార్ట్ అయిపోయారనమాట. ఇలా ఊరేగుతూ మా వీధిలో కూడా వచ్చేసారు.